పార్లపల్లి గ్రామంలో అవగాహన సదస్సు. అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఎస్సీ ఎస్టీలకు సేవ చేయటం నా అదృష్టంగా భావిస్తున్నా అంటున్న భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పార్లపల్లిలో గిరిజనులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు సేవా కార్యక్రమాలు చేయటం, నిరుపేదలకు సేవా కార్యక్రమాలను రాజకీయాలకు రాకముందే చేస్తున్నామని తెలిపారు. పేద ప్రజల కోసం యానాదులలో ఒకరై వారి సమస్యలను తీర్చేందుకు తిరుగుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. అదే తరహాలో బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా రాజకీయాల్లో రాకముందే సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలవడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది ఎస్టీలు నా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉండడం, వాళ్ళకి సేవ చేసే అదృష్టం మాకు కలగడం నిజంగా నేను ఎంతో సంతోషిస్తాను దాని గురించి. ఎందుకంటే అన్నీ తెలిసి అన్నీ ఉన్నవారికి నేను చేయగలిగింది ఏమీ లేదు. అట్ట అడుగుల్లో ఏ ఏ వర్గాలు ఉన్నాయో, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఎవరైతే నా కాన్స్టిట్యున్సీలో ఉన్నారో వాళ్ళందరికీ నేను రాజకీయ నాయకురాల్ని అయ్యి మీ దగ్గరికి వచ్చినందుకు కనీసం నేను మీకు సహాయపడగలిగితే, మీ సమస్యలు తీర్చగలిగితే ఆ రోజు నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే మేము ఫౌండేషన్ ద్వారా ఇప్పుడు బషీర్ అన్న ఈ ఫౌండేషన్ పెట్టి ఎంతో మందికి ఆయన రాజకీయాలకు అతీతంగా ఎన్నో సేవలు చేస్తున్నారు, ఎంతో తిరుగుతున్నారు. మీ యానాదుల్లో ఒకరై ఆయన ప్రతి ఊరికి తిరుగుతుంటారు. నిజంగా ఇటువంటి మనుషులు ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా నేను కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సేవ చేయాలనే ప్లాట్ఫామ్ తో నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ముందు మేము ఫౌండేషన్ స్థాపించాము. కానీ బషీర్ అన్న మనుషుల్లో తిరగలరు, ఈ గ్రామాల్లో తిరగలరు, మీకు ఎవరికి ఏం కావాలో తెలుసుకోగలరు. కానీ మేము మీకు అందరికీ తెలిసిన విషయమే, సారు వ్యాపారంలో ఉంటారు, నేను ఇంట్లో ఉంటాను. ఎవరికి ఎక్కడ ఏ అవసరం ఉందో అన్ని వర్గాల్లో తెలుసుకునే అవకాశం చాలా తక్కువ మాకు. ఫౌండేషన్ ద్వారా ఒక 1000 మందికి మనం సేవ చేస్తే, రాజకీయాల్లోకి వచ్చి ఆ ప్లాట్ఫామ్ మీద ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలోనే 2,70,000 మంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల్లో ఎంతమందికి మన అవసరం ఉంటుందో ఈరోజు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ ఎప్పుడు మీరు జనాల్లో ఉండాలి అని మమ్మల్ని కోరడం వల్ల ఈ రోజు కూడా నేను ఇప్పుడే విడవలూరులో గ్రీవెన్స్ చేసి వచ్చాను. ఆ గ్రీవెన్స్కి వెళ్తే నాకు అర్థమైంది ఏంటంటే ఎంతో మంది ప్రజలకి నా దాకా రాని వాళ్ళు, నిజంగా చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇల్లు ప్రతిరోజు వందల మందితో గ్రీవెన్స్లు తీసుకుంటూనే ఉంటాం. ఎప్పుడూ ప్రజలతోనే నిండుంటుంది మేము ఊర్లో ఉన్నన్ని రోజులు. కానీ ఒక ఊరికి వస్తే నా దగ్గరికి రాలేని వాళ్ళు ఎంతో మంది ఈ రోజు ఈ గ్రీవెన్స్ లో వచ్చి పాల్గొనడం జరిగింది. అంటే మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి ఎంత గొప్పగా ప్రజల గురించి ఆలోచిస్తున్నారో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యేలు అయితే మీరు ఇంట్లో కూర్చొని ఇంట్లో ఒక దగ్గర నుంచి చేయబాకండి, ప్రతి దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజల్లో తిరగండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడమే కాకుండా తీర్చండి అని చెప్పి ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు మేము ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాం. అలాగే దాని మాదిరే ఈ ఏదైతే మేము రాజకీయ నాయకులం కాదు, మీ సేవకులము అని చెప్పానో అదే విధంగా ప్రజలకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన మాకు మీకు సేవ చేయడం తప్పితే వేరే ఆలోచనే లేదు.